intinti ramayanam ఈరోజు ఎపిసోడ్లో అవని మాటలకు పల్లవి భయపడుతుంది. ఇంకా లేటు చేస్తే తన తమ్ముడు నిర్దోషని అవని ప్రూవ్ చేసినా చేస్తుందని గజగజలాడుతుంది. దీంతో వెంటనే ప్రణతి పెళ్లి తాము అనుకుంటున్న వాడితో చేసేయాలని పార్వతిని ఒప్పిస్తుంది. ఇక పార్వతి కూడా ఇందుకు సై అనడంతో రేపే పెళ్లి అంటూ షాక్ ఇస్తుంది పల్లవి. ఎవరికీ చెప్పకుండా ఈ పెళ్లి రహస్యంగా చేయాలని డిసైడ్ అవుతారు. ఇలా ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. అక్షయ్కి పాలు తీసుకొచ్చి టేబుల్ మీద పెడుతుంది అవని. ఇంతలో కావాలని అవనిని రెచ్చగొడతాడు అక్షయ్. ఏంటి, ఎవరికో కాల్ చేసి పొద్దునే రమ్మంటున్నావు? నీ తమ్ముడిని నిర్దోషిగా నిరూపించడానికి తాపత్రయమా? నీ తమ్ముడేమైనా చిన్న కేసులో ఇరుక్కున్నాడా? బ్రోతల్ కేసులో అరెస్ట్ అయ్యాడు. పోలీసులకి మీ తమ్ముడులాంటి వాళ్ళని అరెస్టు చేయడం తప్ప వేరే పని లేదనుకుంటున్నావా? వాడు చేసిన పనికి సిగ్గుపడ్డం మానేసి వాడు నిజాయితీపరుడు, నీతిమంతుడు అని ప్రూవ్ చేయడానికి బయలుదేరావన్నమాట. అలాంటి తిరుగుబోతును చెప్పు తెగేలా కొట్టడం మానేసి వాణ్ణి సపోర్టు చేస్తున్నావంటే నిన్ను ఏమనాలో నాకు అర్థం కావడం లేదు. నీకు వాడు తమ్ముడైనంత మాత్రాన వాడు ఏం చేసినా సపోర్ట్ చేస్తావా? నా చెల్లెలు ఇలాంటి గాలి వెధవని ప్రేమించినందుకు నేను సిగ్గుతో చచ్చిపోతున్నాను అంటూ అక్షయ్ రెచ్చిపోతాడు. నా తమ్ముడు గురించి మాట్లాడడం అయిపోయిందా? మీకేమైనా మత్తుమందు తీసుకునే అలవాటుందా? చెప్పండి, మీకు అలవాటుందా అని అవని ప్రశ్నిస్తుంది. ఏ, నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను? నేను నీ తమ్ముడులాంటి వాడిని అనుకుంటున్నావా అంటూ అక్షయ్ ఫైర్ అవుతాడు. ఆపండి, నా తమ్ముడు గురించి మాట్లాడడం మానేసి మీ గురించి చెప్పండి. మీకు మత్తుమందు తీసుకునే అలవాటు ఉందా లేదా అని అవని రెచ్చగొడుతుంది. పిచ్చి పిచ్చిగా వాగావంటే బాగోదు, నాకు అలాంటి పాడలవాట్లేం లేవు అని అక్షయ్ ఫైర్ అవుతాడు. మత్తుమందు తీసుకునే అలవాటు లేకపోతే మరి మీ ఆఫీసులో అవి ఎలా దొరికాయి? పోలీసులు ఆ కేసులో మిమ్మల్ని ఎందుకు అరెస్టు చేశారు? ఆ విషయం మర్చిపోయారా? మీరు అమ్మాయిల్ని వాడుకుని వాళ్ల వల్ల మీ పరువు పోకుండా ఉండేందుకు వాడుకున్న అమ్మాయిల్ని మర్డర్ చేసేస్తారు. అందుకే ఒక అమ్మాయి మర్డర్ కేసులో పోలీసులు మిమ్మల్ని అరెస్టు చేశారు. ఆ విషయం మర్చిపోయారా అని అవని పాత విషయాలు తవ్వుతుంది. నా తమ్ముడు చేసింది మీరు చేసిన దానికన్నా పెద్దదేం కాదు కదా అని అవని అంటుంది. ఏయ్, నీ తమ్ముని నాతో పోలుస్తావేంటి? నేను అరెస్టైన 2 కేసుల్లో నిర్దోషని ప్రూవ్ అయింది కాబట్టి పోలీసులు ఆ కేసుల్ని కొట్టేశారు. ఆ విషయం మర్చిపోయావా నువ్వు అని అక్షయ్ అడుగుతాడు. మర్చిపోలేదు, గుర్తుంది. అప్పుడు మీరు అరెస్టైన 2 సందర్భాల్లో మీరు ఏ తప్పు చేయలేదని ప్రూవ్ చేసింది నేనే అన్న విషయం మీకు గుర్తులేదా? అది మర్చిపోయారా మీరు? కళ్లతో చూసేవి, చెవులతో వినేవి అన్ని నిజాలు కాదండి. అందుకే మిమ్మల్ని నేను నిర్దోషిగా నిరూపించగలిగాను. ఇప్పుడు నా తమ్ముడి విషయంలో కూడా అదే చేయబోతున్నాను. నేను మీకు చేస్తే రైట్, నా తమ్ముడి విషయంలో చేస్తే రాంగా? అప్పుడు మీకు భార్యగా నా భర్త కోసం చేశాను, ఇప్పుడు ఒక అక్కగా నా తమ్ముడి కోసం చేస్తున్నాను. తప్పేంటి? నా భర్త నా తమ్ముడి కోసం మాత్రమే కాదు, నా కుటుంబం, నా అనుకున్న వాళ్ళందరి కోసం ఏమైనా చేస్తాను, ఎక్కడి వరకైనా వెళతాను. అది గుర్తు పెట్టుకోండి. నేను చేయని తప్పుల్ని చేశాననుకుంటున్న మీరు నేను చేసిన మంచిని, పంచిన ప్రేమను, కుటుంబం కోసం చేసిన త్యాగాన్ని గుర్తుపెట్టుకోవడం మాత్రం మర్చిపోయారు. నా తమ్ముడి గురించి ఆలోచిస్తున్న మీరు నేను చేసిన వాటి గురించి ఆలోచించి ఉంటే బావుండేది. వాటి గురించి ఎందుకు మాట్లాడట్లేదు మీరు?
అప్పుడు మీరు నిర్దోషని ఎలా అయితే నిరూపించానో ఇప్పుడు నా తమ్ముడు కూడా నిర్దోషని నిరూపిస్తాను అని అవని సవాల్ చేస్తుంది. ఆ మాటలకు అక్షయ్ బిత్తరపోతాడు. మరోవైపు పల్లవి ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటుంది. ఆ భరత్ గాణ్ణి బ్యాడ్ చేశాను, అయినా వాడు నిప్పు తోటకూర పప్పు అని ఆ అవని అంటోంది. పైగా వాడు తప్పు చేయలేదని నిరూపిస్తానంటోంది. అది తక్కువదేం కాదు, చేసినా చేస్తుంది. అలా జరిగేలోపే మనం చేయాల్సింది మనం చేయాలి అనుకుంటుంది. అత్తయ్య, ఆ భరత్ నోటితో చెప్పలేని కేసులో అరెస్ట్ అయినా కూడా ప్రణతి వాణ్ణి పెళ్లి చేసుకోనని చెప్పడం లేదు. అవని ముఖంలోనూ మార్పు లేదు. ఆ భరత్గాడు అలాంటి పని చేసినందుకు సిగ్గుతో తలదించుకోవాలి కాని ఎలాంటి సిగ్గు ఎగ్గు లేకుండా తప్పు చేసిన వాణ్ణి ఏమనకుండా తన తమ్ముడు తప్పు చేయలేదని నిరూపిస్తానని ఛాలెంజ్ చేస్తోంది అవని. వాడు ఎలాంటివాడో తెలిసాక కూడా మీరిలా చేతులు కట్టుకుని సైలెంట్గా కూర్చుంటే అవని వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేసి మన చేతిలో అక్షింతలు పెట్టేసి ఆశీర్వదించమని చెబుతుంది. మీరు ఏం చేయకుండా ఉంటే జరిగేది అదే. అప్పుడు మీరు ఏడ్చినా లాభం లేదు. మీ కూతురి జీవితం నాశనం అయిపోయిందని గుండెలు బాదుకున్నా కూడా లాభం లేదు. అలా జరగకుండా ఉండాలంటే అవనికి మామయ్య గారికి తెలియకుండా మీరు వెంటనే ప్రణతి పెళ్లి జరిపించేయాలి. మా డాడ్ నేను పెళ్లివారితో అలాగే పంతులు గారితో కూడా మాట్లాడాం. రేపు మంచి ముహూర్తం ఉందని చెప్పారు. రేపు గుడిలో ప్రణతి పెళ్లి చేసేద్దాం అని పల్లవి అంటుంది. రేపా అని పార్వతి భయపడుతుంది. అవునత్తయ్య, అవని తమ్ముడు పెద్ద తిరుగుబోతని మనందరికీ తెలిసిపోయింది. కనుక ప్రణతి మనసు మారకముందే అవని వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేయాలనుకుంటుంది. అది కూడా వెంటనే చేసేస్తుంది. అది జరగకముందే మనమే ప్రణతి పెళ్లి చేసేయడం మంచిది. ఏంటత్తయ్య ఆలోచిస్తున్నారు అని పల్లవి కంగారు పెడుతుంది. నువ్వు చెప్పింది కూడా నిజమే అనిపిస్తుంది. నేనోసారి ఆ పెళ్లివారితో మాట్లాడతాను అంటుంది పార్వతి. మీరేం మాట్లాడాల్సిన అవసరం లేదు, అదంతా మా డాడీ చూసుకుంటారు. మనం ఆలస్యం చేస్తే మన చేయి దాటిపోతుంది. మీరు అవని ముందు ఓడిపోకూడదనుకున్నా మనం వెంటనే ప్రణతి పెళ్లి చేసేయాలత్తయ్య అని పల్లవి అనేసరికి సరే అంటుంది పార్వతి. ఏం చెయ్యాలో ఎలా జరిపించాలి అని నేను చూసుకుంటాను, ధైర్యంగా ఉండండి అత్తయ్య అని తండ్రికి కాల్ చేస్తుంది పల్లవి. రేపు ప్రణతి పెళ్లి చేస్తున్నామని నేను అత్తయ్యని ప్రిపేర్ చేసేశాను డాడ్, ఇక్కడ అత్తయ్యను మోటివేట్ చేశాను, మీరు పెళ్లి వాళ్ల సంగతి చూసుకోండి అంటుంది. మనం ఏమాత్రం ఆలస్యం చేసినా అవని మన ప్లాన్ని బ్రేక్ చేసి ఈ ఫ్రాడ్ని బయట పెట్టేస్తుంది. అందుకే వాళ్ళందర్నీ నేను సెట్ చేసి పెట్టాను అని చక్రధర్ అంటాడు. మరోవైపు శ్రీకర్ని అవని భరత్ కలుస్తారు. ఏదో మాట్లాడాలన్నావు, దేని గురించి వదినా అంటాడు శ్రీకర్. భరత్ తప్పు చేయలేదని ప్రూవ్ చేయకపోతే వాడికది ఎన్నో రకాలుగా మైనస్ అవుతుంది శ్రీకర్ అంటుంది. నిజంగా నాకేం తెలీదు, నా ఫ్రెండే నన్ను ఇలా బుక్ చేశాడు అని భరత్ అంటాడు. మనం వాణ్ణి పట్టుకుంటే నిజం వాడి చేత చెప్పించొచ్చు అని శ్రీకర్ సలహా ఇస్తాడు. వాడి నెంబర్కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు శ్రీకర్. భరత్తో పాటు ఆ రోజున్న అమ్మాయి ఎవరో తెలుసుకుంటే మనకి హెల్ప్ అవుతుందేమో అని అవని ఐడియా ఇస్తుంది. అంటే కేసు ఫైల్ చేసేటప్పుడు ఎఫ్ఐఆర్లో అరెస్ట్ చేసిన వాళ్ళ డీటెయిల్స్ నోట్ చేస్తారు. ఎస్ఐ నాకు తెలుసు, అడిగితే చెప్తాడు, వెళ్దాం పదోదినా అని బయలుదేరతాడు. అవని, శ్రీకర్, భరత్ పోలీస్ స్టేషన్కొస్తారు. శ్రీకర్ని చూడగానే ఏదైనా కేసు కోసం మాట్లాడడానికి వచ్చారా చాలా రోజులకు కనిపించారు లాయర్ గారు అని ఎస్ఐ పలకరిస్తాడు. కాదు సార్, చిన్న సమాచారం కోసం వచ్చాను. ఈమె మా వదిన, ఈ అబ్బాయి మా వదిన తమ్ముడు భరత్ అని శ్రీకర్ అంటాడు. తెలుసు, బెయిల్ మీద రిలీజ్ చేసి తీసుకెళ్లారు అని ఎస్ఐ అంటాడు. అవును సార్, మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, మీరు భరత్ని అరెస్ట్ చేయడం, ఇదంతా ఏదో ప్లాన్ ప్రకారమే జరిగిందనిపిస్తోంది. ఈ భరత్ ఫ్రెండే ఇతన్ని ఆ స్పాట్కి తీసుకెళ్లాడు. డెఫినెట్గా ఇది వాడి స్కెచ్చే అయ్యుంటుంది అంటాడు శ్రీకర్. వాణ్ణి ఇక్కడికి తీసుకురండి, ఇంటరాగేషన్ చేద్దాం అంటాడు ఎస్ఐ. ఎన్నిసార్లు ఫోన్ చేసినా వాడు లిఫ్ట్ చేయడం లేదు సార్. మీరు మా తమ్ముడితో పాటు అరెస్టు చేసిన ఆ అమ్మాయి ఎవరో తెలిస్తే ఏం జరిగింది, ఎవరు చేశారని తెలుసుకోవచ్చు కదా అంటుంది అవని. ఎఫ్ఐఆర్లో మీరు డీటెయిల్స్ నోట్ చేసి ఉంటారు కదా, ఆ సమాచారం కావాలి అని శ్రీకర్ అడుగుతాడు. సారీ లాయర్ గారు, కేసు ఇంకా క్లోజ్ అవ్వలేదు కాబట్టి రూల్స్ ప్రకారం ఆ వివరాలు ఇవ్వకూడదు. వాడి గురించి తెలుసుకోవడానికి ట్రై చేయండి. వాడు దొరకపోతే ఆ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి నేను ఇన్వెస్టిగేషన్ చేస్తాను అంటాడు ఎస్ఐ. భరత్, నీకు వాడు ఫ్రెండ్ అంటున్నావు కాబట్టి వాడి ఫ్రెండ్స్ ఎవరైనా నీకు తెలుసా అని శ్రీకర్ అడుగుతాడు. ఒకరిద్దరు తెలుసు అంటాడు భరత్. వాళ్లను కలిస్తే వాడి గురించి తెలిసే అవకాశం ఉంది. నీ ఫ్రెండ్ ఫోన్ ఆన్లోనే ఉంది కాబట్టి ట్రేస్ చేసి లొకేషన్ తెలుసుకోవచ్చు. ప్రాబ్లం ఏం లేదు, పదండి అని శ్రీకర్ భరత్ వెళతారు. అవని బయటికి వెళుతుండగా స్టేషన్లో బోర్డు మీద ఫోటోలు చూసి షాక్ అవుతుంది. ప్రణతి కోసం పార్వతి చెప్పిన పెళ్లికొడుకు వాడి తండ్రి ఫోటోలు అక్కడుంటాయి. సార్, వీళ్ళిద్దరి ఫోటోలు ఇక్కడున్నాయేంటి అని అవని అడుగుతుంది. అది విషయం మేడం అంటూ ఎస్ఐ ఏదో చెప్తాడు. దాంతో పార్వతికి వెంటనే అవని ఫోన్ చేస్తుంది. ఇది నాకు ఫోన్ చేస్తుందేంటి అని కట్ చేస్తుంది పార్వతి. అత్తయ్య ఫోన్ కట్ చేస్తున్నారేంటి అని మళ్లీ చేస్తుంది అవని. దీని మొండితనం కాకపోతే కట్ చేసిన తర్వాత కూడా మళ్లీ మళ్లీ చేస్తూనే ఉంది అని పార్వతి విసుక్కుంటుంది. నాకెందుకు ఫోన్ చేస్తున్నావు, నాతో నీకేం పని అని పార్వతి ఫోన్ లిఫ్ట్ చేసి అడుగుతుంది. తిడుతుంది. అత్తయ్య, మీకో విషయం చెప్పడానికి ఫోన్ చేశాను అంటుంది అవని. నాకు నువ్వేం చెప్పక్కర్లేదు, అయినా ఫోన్ చేయొద్దని చెప్తుంటే మళ్లీ మళ్లీ చేస్తావేంటి, తమాషాలు చేస్తున్నావా అని పార్వతి ఫైర్ అవుతుంది. అత్తయ్య, మీకో ముఖ్యమైన విషయం చెప్పాలి, దయచేసి నేను చెప్పేది వినండి. వినకపోతే చాలా పెద్ద నష్టం జరుగుతుంది. మీకొక నిజం తెలియాలి. నేను చెప్తే మీరు నమ్మరు. ఎవరు చెప్తే మీరు నమ్ముతారో వాళ్ల చేతే చెప్పిస్తాను. అర్జెంటుగా మీరు నేను చెప్పిన చోటికి రండి అని అవని అంటుంది. ఏంటి నాటకాలుగా ఉందా నీకు? నువ్వు చెప్పిన చోటికి నేనెందుకొస్తాను అని పార్వతి అంటుంది. అత్తయ్య, ఇది నా స్వార్థం కోసం చేస్తున్నది కాదు, ప్రణతి మంచి కోసం చేస్తున్నది అంటుంది అవని. అయినా ఇంకా నీ బుద్ధి మారలేదన్నమాట. నీ తమ్ముడి తప్పేం లేదని నిరూపిస్తానని ఛాలెంజ్ చేశావు కాబట్టి ఆ విషయం గురించి నన్ను రమ్మంటున్నావని నాకు అర్థమైంది. మీ తమ్ముడు గురించి నేను తెలుసుకున్నది చాలు, కొత్తగా తెలుసుకోవడానికి ఏం లేదు అంటుంది పార్వతి. అత్తయ్య, ఒక్క నిమిషం నా మాట వినండి అని అవని అంటుంది.
ఏంటి నీ మొండితనం, పిచ్చి పిచ్చి వేషాలేస్తున్నావా? ఇంకోసారి నాకు ఫోన్ చేస్తే నువ్వున్న చోటుకొచ్చి చెంప పగలగొడతాను జాగ్రత్త అని పార్వతి రైజ్ అవుతుంది. మీకు నా మీద కోపం ఉంటే తిట్టండి, కొట్టండి, కానీ ఒక్కసారి నా మాట వినండి అత్తయ్య. నా మాట విని ఇక్కడికి రండి. నేను చెప్పాలనుకుంటున్నది మీకోసమో మనకోసమో కాదత్తయ్య, మన ప్రణతి కోసం. నేను చెప్పేది వినకపోతే మీరే మీ కూతురి జీవితాన్ని నాశనం చేసిన వారవుతారు అంటూ అవని ప్రాధేయపడుతుంది. ఇక్కడితో నేటి ఎపిసోడ్ ముగిసింది.